అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనము. నేను మోషేకు చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. నేను మోషేకు చెప్పుచున్నట్టు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు ఇచ్చుచున్నాను. ఆయన వాత్సల్యము ఎడతెగక నిలుచును. నీవు బ్రతుకు దినములన్నీ నేను మోషేకు తోడయుండినట్లు నీకు తోడయుందును. నిన్ను విడవక ఎడబాయక ఉందును. నిన్ను విడవను, ఎడబాయను. నీవు బ్రతుకు దినములన్నిటియు నేను మోషేకు తోడయున్నాను, నీకు తోడయుంటాను అని యెహోషువతో ఈ మాట సకల జనులకి, సకల ప్రజలకి, యావత్ ప్రపంచానికి దేవుడు చెప్పుచున్న మాట. నువ్వు వెళ్ళే ప్రతి స్థలము నీకు ఇస్తాను. మరి అక్కడ శ్రమలుంటాయి, కష్టాలుంటాయి, ఇరుకులుంటాయి, ఇబ్బందులుంటాయి. ఎంతోమంది మిషనరీల్ని చంపేశారు. చూడండి, యూపీలో ఈరోజు ఎంత భయంకరము. నీవు అడుగు పెట్టు ప్రతి స్థలము నీకు ఇస్తాను అని దేవుడు మాటిచ్చాడు. ఎక్కడి నుంచి ఎక్కడికంట? అరణ్యము లెబాను నుంచి యూఫ్రటీస్ వరకు నీకు ఇస్తాను. నీ పితరులకు మాటిచ్చాను. ఆయన వాత్సల్యము ఎడతెగక నిలుచునంట. ఆయన ప్రభావము మన మీద ప్రకాశిస్తుంది. ఈరోజు యేసుక్రీస్తు ధర్మశాస్త్రమును అంతా నేను నెరవేర్చాను, నా మాటలు మీరు నెరవేర్చండి. భూమి ఆకాశము గతించిన నా మాటలు గతించవు. ధర్మశాస్త్రము అంతా కూడా నేను నెరవేర్చాను, ప్రవక్తల మాటలు నేను నెరవేర్చాను. కానీ దానికి మీరు బద్దులై ఉన్నారు. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో యేసుక్రీస్తును ఆరాధించండి. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించండి. ఆయన వాత్సల్యము ఎడతెగక నిలుచును. ఆయన వాత్సల్యము ఎడతెగక నిలుచును. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. ఈరోజు దుష్ట శక్తులు, దురాత్మ శక్తులు, సేనాదెయ్యాలు అనేకము పరిపాలన చేస్తున్నాయి. అంధకార శక్తులు ఈ లోకంలో. నువ్వు సర్వాంగ కవచం ధరించుకున్నావా? నీతి అనే మైమరుపు తొడుక్కున్నావా?
శిరస్త్రాణము నీకున్నదా? కాళ్ళకి సువార్తనే జోడులున్నాయా? విశ్వాసమనే డాలుందా? వాక్యమనే ఆత్మ వాక్యము ఖడ్గము. వాక్శక్తితో తప్ప నువ్వు మరి దేనితోనూ వాడిని ఎదిరించలేవు. వాక్శక్తి నీ హృదయంలో బగ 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 మండాలి. వస్తాడు, సూటిగా అగ్నిబాణం వేసేస్తాడు. అగ్నిబాణాలకు తట్టుకునే శక్తి నీకున్నదా? ఇక్కడ యెహోషువ అంటున్నాడు, నీవు బ్రతుకు దినములన్నిటియు నేను మోషేకు తోడైనట్లు నీకును తోడయుండును. అంటే ప్రతి మనిషిని తన అభిషేకాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీకు నేను తోడుగా ఉన్నానయ్యా, నీకు ఎంతమంది శత్రువులు ఉన్నారో నీకు తెలియదు. ఎలీషా ఒక పనివాడిని పిలిచి, ఓ పనివాడు కళ్ళు తెరువయ్యా అని దేవుణ్ణి అడిగితే, అగ్ని గుర్రాలు మహాసేనలు ఉన్నాయి, దూతలు మనకి ఉన్నాయి, కానీ నువ్వు ఒక అడుగు ముందుకు వేస్తే ప్రతి అడుగు నీకు నేను ఇస్తాను, ప్రతి స్థలము అడుగు పెట్టు ప్రతి స్థలము నీకు ఇస్తాను, అడుగు పెట్టు ప్రతి స్థలము నీకు ఇస్తాను అంటే దేవుడు మనము అడుగు పెడుతున్న ప్రతి స్థలము మనకు ఉజ్జీవము. ఆయన ఉజ్జీవం ఎలా ఉంటుందో తలుసుకుంటే ఆయన అభిషేకం మన మీద ఉన్నది. ఆయన ఏమన్నాడు యేసుక్రీస్తు? మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనంలో, నేను యుగ సమాప్తి వరకు నేను నీకు తోడయ్యుంటాను. ఈరోజు ఒక్కొక్క రాష్ట్రంలో పరిస్థితుల్ని జ్ఞాపకము చేసుకుంటే 10 గోత్రాల వారు దూరంగా పారిపోయారండి. యెహోషువ, కాలేబు ధైర్యంగా నిలిచారు. ధైర్యంగా నిలిచిన యెహోషువ, కాలేబు విశ్వాసంతో ఉన్నారు. 10 గోత్రాలు వారు పారిపోయారు.
పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నన్ను ఆరాధించండి, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించండి అని దేవుడు చెప్తున్నాడు. నీవు నడుచు ప్రతి మార్గము చక్కగా ప్రవర్తించినట్లు, నీవు నడుస్తున్న ప్రతి మార్గము బాగుంటే నీవు దాని నుండి కుడికి కానీ ఎడముకు కానీ తొలగకూడదు. కుడికి కానీ ఎడముకు కానీ దివరాత్రము దాన్ని ధ్యానించువాడు నీ మార్గములు వర్ధిల్లుకొని నువ్వు చక్కగా ప్రవర్తించుదువు. యెహోవా నీకు తోడయుండును. చక్కగా ఆయన మాటలు హృదయంలో భద్రపరుచుకుంటే సమస్య ఎలాంటిదైనా సరే నీవు ఆశీర్వదించబడినావు, నీ మీద ఆశీర్వాదం ఉన్నది, నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు నిలబడితే అడుగు పెట్టే ప్రతి స్థలము నీదే. నువ్వు నడుచు ప్రతి మార్గము చక్కగా ప్రవర్తించినట్టు నువ్వు దాంట్లో కుడికి కానీ ఎడమకి కానీ తొలగకూడదు. విలాప వాక్యము అంటే విలిపిస్తున్న వాక్యము. బాధల్లో కానీ, కష్టాల్లో కానీ, ఇరుకుల్లో కానీ, ఇబ్బందుల్లో కానీ, శత్రువు పెడుతున్న ప్రతి ఆటంకాలు, అడ్డంకులు, చిక్కులు, అంధకారము, వాడు చేస్తున్న చేష్టలుని ఎంత భయంకరంగా ఉంటాయంటే అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. అలాంటి బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఏమంటున్నాడంటే విలాప వాక్యం 3వ అధ్యాయం 31 వచనం, ప్రభు సర్వకాలము విడనాడడు. ప్రభు సర్వకాలము మిమ్మల్ని విడవనాడడు, విడవడు, ఎడబాయడు. ప్రభు సర్వకాలము నిన్ను బాధ పెట్టినను ఆయన ఒకవేళ బాధ పెడితే కొన్ని రోజులు మాత్రమే. ప్రభు సర్వకాలము నిన్ను విడనాడడు. నువ్వు శత్రువుల ఉన్నత స్థలమును తొక్కెదవు. శత్రువుల ఉన్నత స్థలము తొక్కుదవు. ఆయన వాత్సల్యము ఎడతెగక నిలుచును. నువ్వు బ్రతుకు దినములన్నీ నేను మోషేకు తోడైనట్లు నీకు తోడైన నిన్ను విడవను, ఎడబాయను.
ఈరోజు దేవుడు మాటిస్తున్నాడండి. ఇది వాక్యము, వాక్యం హృదయంలో ఉండి బగ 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 మండిందంటే ఒకరోజు దాన్ని నెరవేరుస్తావు. యెఫ్తా ఎన్నో ఘనకార్యాలు చేశాడు. తన ప్రాణం ఇచ్చిన యేసయ్య తన స్థానంలో రండి, నా హృదయము మీకు ఇచ్చాను, నా హృదయంలాగా మీరు జీవించండి అని యేసయ్య చెప్తున్నాడు. యెహోషువ లాంటి శూరులు ఒక్కొక్క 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 మాన్యాన్ని స్వాధీనపరచుకోవడానికి చాలా బాధలు పడ్డారు. కొంతమంది సైన్యాన్ని పోగొట్టుకున్నారు, భౌతికంగా యుద్ధాలు చేశారు. ఇప్పుడు ఆయన వాత్సల్యము ఎడతెగక నిలుచును మనకి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ వాక్యము నాయన సమృద్ధిగా మాకు ఇచ్చావు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. వాక్శక్తితో నింపావు తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు. మమ్మల్ని బలపరిచావు నాయన. స్తోత్రాలు, స్తోత్రాలు. మమ్మల్ని స్థిరపరిచావు నాయన. స్తోత్రాలు, స్తోత్రాలు. యేసయ్యా, మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.